Hello friends, welcome to Swathi's Kitchen and Vlogs. ఇవాల్టి వీడియోలో capsicum paneer masala curry టేస్టీగా అండ్ సింపుల్గా ఎలా ప్రిపేర్ చేసుకోవచ్చో చూపిస్తాను. చాలా బాగుంటుంది రోటీ, చపాతీ, రైస్ తోటి. మరి రెసిపీ చూసే ముందు మీరు కొత్తగా నా ఛానల్ చూస్తున్నట్లయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకున్న తర్వాత పక్కనే వచ్చే బెల్ సింబల్ క్లిక్ చేసి దాంట్లో ఆల్ అనే ఆప్షన్ని సెలెక్ట్ చేసుకోండి. అలాగే మీకు టేస్టీ రెసిపీ నచ్చినట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. capsicum paneer masala curry చేసుకోవడానికి ముందుగా స్టవ్ మీద కడాయి పెట్టుకొని దాంట్లోకి ఒక 2 టేబుల్ స్పూన్ల దాకా ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ కొంచెం హీట్ అయిన తర్వాత దాంట్లోకి ఒక పావు టీ స్పూన్ దాకా జీలకర్ర వేసుకోవాలి. అది కొంచెం ఫ్రై అవ్వగానే దాంట్లోకి సన్నగా తరిగిన ఉల్లిపాయ ముక్కలు వేసుకోవాలి. అలాగే ఒక 2 పచ్చిమిర్చిని కూడా కట్ చేసి వేసుకోవాలి. ఆనియన్స్ కొంచెం ఫ్రై అయిన తర్వాత దీంట్లోకి 1 స్పూన్ దాకా అల్లం వెల్లుల్లి పేస్ట్ యాడ్ చేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసిన తర్వాత పచ్చివాసన లేకుండా మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఇది కూడా ఫ్రై అయిపోయిన తర్వాత దీంట్లోకి ఒక 2 క్యాప్సికమ్ని కట్ చేసి వేసుకోవాలి. పెద్దదైతే ఒకటి సరిపోతుంది, మీడియం సైజ్ అయితే ఒక 2 వేసుకోవాలి. క్యాప్సికమ్ వేసిన తర్వాత బాగా కలుపుకొని మూత పెట్టుకొని క్యాప్సికమ్ని ఒక 2-3 నిమిషాల పాటు మగ్గించుకోవాలి. క్యాప్సికమ్ చాలా తొందరగా మగ్గిపోతుంది. ఈ విధంగా క్యాప్సికమ్ కొంచెం మగ్గిపోయిన తర్వాత దీంట్లోకి టమాటోలు యాడ్ చేసుకోవాలి. ఒక 2 టమాటోలు బాగా పండినవి కట్ చేసి వేసుకోవాలి. టమాటోలు వేసిన తర్వాత దీంట్లోకి కర్రీకి సరిపడా సాల్ట్ అలాగే పసుపు వేసుకొని టమాటోలు మెత్తగా అయ్యేంత వరకు మగ్గించుకోవాలి. బాగా కలుపుకున్న తర్వాత మూత పెట్టుకొని టమాటోలు మెత్తగా అయిపోయేంత వరకు మగ్గించుకోవాలి. టమాటోలు ఇలా మెత్తగా మగ్గిపోయిన తర్వాత దీంట్లోకి మసాలాలు యాడ్ చేసుకోవాలి. ఆల్రెడీ సాల్ట్ వేసుకున్నాం కాబట్టి ఇప్పుడు కారము, ధనియాల పొడి, గరం మసాలా వేసుకోవాలి. సాల్ట్ ఒకసారి చెక్ చేసుకొని సరిపోకపోతే కొంచెం యాడ్ చేసుకోవచ్చు. దీంట్లో కొంచెం కారం ఎక్కువ ఉంటేనే టేస్టీగా ఉంటుంది. అలాగే ధనియాల పొడి కూడా ఒక స్పూన్ వేసుకోవాలి. ఒక అర స్పూన్ దాకా గరం మసాలా యాడ్ చేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. ఒక 1 మినిట్ పాటు ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత దీంట్లోకి కట్ చేసుకున్న పనీర్ క్యూబ్స్ యాడ్ చేసుకోవాలి.
200 గ్రామ్స్ పన్నీర్ని ఇలా క్యూబ్స్లా కట్ చేసి వేసుకోవాలి. ఇక్కడ నేను పన్నీర్ని ఫ్రై చేయలేదు, మీరు కావాలంటే లైట్గా ఫ్రై చేసుకొని వేసుకోవచ్చు. ఎక్కువ ఫ్రై చేసుకుంటే పన్నీర్ గట్టిగా ఉండి ఫ్లేవర్స్ ఏమీ పీల్చుకోదు, టేస్ట్ కూడా బాగుండదు, చప్పగా ఉంటుంది. మనం ఫ్రై చేయకుండా ఇలా వేసాము అంటే మంచిగా ఫ్లేవర్స్ అన్నీ పీల్చుకొని తినేటప్పుడు సాఫ్ట్గా చాలా బాగుంటుంది. మీకు నచ్చకపోతే లైట్గా ఫ్రై చేసి వేసుకోవచ్చు. పన్నీర్ వేసి 1 మినిట్ పాటు ఫ్రై చేసుకున్న తర్వాత దీంట్లోకి కొద్దిగా వాటర్ యాడ్ చేసుకోవాలి. ఒక అర గ్లాస్ వరకు, చిన్న గ్లాస్తో ఒక హాఫ్ గ్లాస్ వాటర్ యాడ్ చేసుకోవాలి. చూసుకొని వాటర్ కొద్దిగా యాడ్ చేసుకుంటే సరిపోతుంది. ఆ వాటర్తో కొద్దిసేపు పన్నీర్ని ఉడికించుకుంటే మనం వేసిన మసాలా ఫ్లేవర్స్, టమాటో పులుపు అన్నీ పన్నీర్కి పట్టి టేస్టీగా ఉంటుంది పన్నీర్ అనేది. ఇలా సరిపడా వాటర్ యాడ్ చేసుకున్న తర్వాత మూత పెట్టుకొని 4-5 నిమిషాల పాటు కుక్ చేసుకోవాలి లో ఫ్లేమ్లో. ఈ విధంగా కుక్ చేసుకున్న తర్వాత మంచిగా గ్రేవీ నుంచి ఇలా ఆయిల్ బయటకు వస్తుంది కదా. ఇప్పుడు దీంట్లోకి సన్నగా తరిగిన కొత్తిమీర వేసేసుకొని కలుపుకొని స్టవ్ ఆపేస్తే మన tasty capsicum paneer masala curry ready అయిపోతుంది. చాలా బాగుంటుంది. ఇది రోటీ, నాన్, చపాతీ అన్నిట్లోకి బాగుంటుంది. అలాగే రైస్, జీరా రైస్ దేంతో అయినా తినొచ్చు, చాలా టేస్టీగా ఉంటుంది. తప్పకుండా ఇలా సింపుల్గా ఒకసారి ట్రై చేయండి. రెసిపీ మీకు నచ్చినట్లయితే వీడియోని లైక్ చేసి షేర్ చేయండి. Thank you for watching.